ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో పూర్వాభాద్ర నక్షత్రంలో శని సంచారము, ఈ రాసుల వాళ్లకు ఉద్యోగము, ప్రమోషన్లు, కళ్యాణ ప్రాప్తితో పాటు బోలెడు లాభాలు కలగనున్నాయి. ఆ రాశులేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. శనిదేవుని పూర్వాభాద్ర నక్షత్ర ప్రయాణము ఖచ్చితంగా అన్ని రాశులపై ప్రభావం చూపుతుంది. అయితే కొన్ని రాశుల వారికి ధనం లభిస్తుంది. మరి ఏ రాశుల వారికి ధనం కలుగుతుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. శనిదేవుడు 9 గ్రహాల్లో నీతిమంతుడు. ఆయన మనం చేసే పనిని బట్టి ప్రతిఫలాలను తిరిగి ఇస్తాడు. శని లాభ నష్టాలను విభజించి రెట్టింపు ఫలితాన్ని ఇస్తాడు. శని ఒక రాశి నుండి మరొక రాశికి మారడానికి సుమారు 2.5 సంవత్సరాలు పడుతుంది. 9 గ్రహాల్లో శని నెమ్మదిగా కదిలే గ్రహము. శని చాలా నెమ్మదిగా కదిలే గ్రహము కాబట్టి అందరూ శనిదేవుని చూసి భయపడతారు. కర్మవీరుడు శని 30 సంవత్సరాల తర్వాత తన సొంత రాశి అయిన కుంభరాశిలో ప్రయాణిస్తున్నాడు. 2025లో శని తన స్థానాన్ని మార్చుకున్నాడు. శని యొక్క అన్ని కార్యకలాపాలు అన్ని రాశులపై ప్రభావాన్ని చూపుతుంది. డిసెంబర్ నెలలో అంటే డిసెంబర్ 27న శని భాద్రపద నక్షత్రంలో ప్రవేశిస్తాడు. శని పూర్వభాద్ర నక్షత్రం సంచారము అన్ని రాశులపై ఖచ్చితంగా ప్రభావాన్ని చూపుతుంది. అయితే కొన్ని రాశుల వారికి డబ్బు అందుతుంది. అవి ఏ రాశిలో మనం ఇక్కడ తెలుసుకుందాము. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంతోషం కలుగుతుంది. ఈ కాలం మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. 2025 ప్రారంభం మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు పనిచేసే చోట జీతభత్యాల పెరుగుతాయి. ప్రమోషన్ పొందుతారు. పై అధికారులు మీకు అనుకూలంగా పనిచేస్తారు. వ్యాపారంలో మీకు మంచి లాభాలు వస్తాయి. కొత్త ప్రాజెక్టులు మీకు అనుకూలంగా ఉంటాయి. వైవాహిక జీవితం బాగుంటుంది. అవివాహితులకు త్వరలోనే వివాహం జరుగుతుంది. ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. బంధువులు మీకు అనుకూలంగా పనిచేస్తారు. మిత్రుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి.
మకర రాశి. శని నక్షత్ర సంచారం వల్ల మీకు చాలా కాలంగా పెండింగులో ఉన్న పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. 2025 ప్రారంభం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తి అవుతాయి. మీకు శుభవార్తలు అందుతాయి. కుటుంబంతో ఆనందంగా గడిపే అవకాశం లభిస్తుంది. జీవితంలో కష్టాలన్నీ తగ్గుతాయి. స్నేహితులు మీకు సహాయం చేస్తారు. మీరు వివిధ రకాల ప్రయోజనాలను పొందవచ్చు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. మీరు పనిచేసే చోట పదోన్నతి మరియు వేతన పెంపును పొందవచ్చు. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. మీ వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు మీకు లభిస్తాయి. వృషభ రాశి. శని నక్షత్ర సంచారం మీకు వివిధ రకాల యోగాలను ఇస్తుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ విజయవంతంగా పూర్తి అవుతాయి. 2025వ సంవత్సరం మీకు గొప్ప ప్రారంభం అవుతుంది. కుటుంబంతో మంచి సమయాన్ని గడపడానికి మీకు అవకాశాలు లభిస్తాయి. కార్యాలయంలో పై అధికారులు మీకు అనుకూలమైన పరిస్థితులను సృష్టిస్తారు. జీతాలు పెరుగుతాయి. ప్రమోషన్లు వస్తాయి. అవకాశాలు ఎక్కువగా వస్తాయి. వైవాహిక జీవితం బాగుంటుంది. అవివాహితులు వివాహం చేసుకుంటారు. ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me.